భజింతుము నిన్ను ఏసామా రక్షణకర్త. ఎవరు మన రక్షణకర్త? నోరు తెరిచి వారి రక్షణకర్తను
శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును.
ఆగాగా. ఎలా సంపూర్ణుడయ్యాడట రక్షణకర్త?
శ్రమల ద్వారా.
ఎలా సంపూర్ణుడయ్యాడు? శ్రమల ద్వారా. అంటే ఆయన అంటే అసంపూర్ణుడు కాబట్టి ఆయనకి శ్రమలు అవసరం. ఆయన కొంచెం తేడా కాబట్టి శ్రమల వల్ల సంపూర్ణుడయ్యాడు. మనం తేడా కాదు కదా, మనకు అవసరంలా. తెలివి తగలయ్యా. దేవునికి స్తోత్రం. చదువు కింద చదువు అయిపోలా.
పరిశుద్ధపరచు వారికిని పరిశుద్ధపరచబడు వారికిని అందరికీ ఒక్కటే మూలము. ఈ హేతువు చేతను వారిని సహోదరులను పిలుచుటకు ఆయన
పరిశుద్ధ పరచు వానికిని పరిశుద్ధ పరచబడు వారికిని అందరికీ ఒక్కటే మూలము. పరిశుద్ధ పరచేటువంటి వాడు రక్షణకర్తకే శ్రమల వల్ల సంపూర్ణత అయితే, పరిశుద్ధ పరచబడే మనకు కూడా శ్రమల ద్వారానే సంపూర్ణ సిద్ధి అని మర్చిపోవద్దు. ఇదే సత్యం, ఇదే సత్యం. శ్రమలను అసహించుకోవటం ఎప్పుడూ చేయొద్దు. దేవా, నీ నిమిత్తం అవసరమైతే శ్రమ పడతాను, అవసరమైతే దెబ్బలు తింటాను, అవసరమైతే నలగగొట్టబడతాను, అవసరమైతే సమస్తం కోల్పోతాను, అవసరమైతే ప్రాణాన్ని కూడా వదులుతాను. ప్రభువా, నేను సిద్ధపడి ఉన్నాను, నన్ను నేను ఉపేక్షించుకున్నాను, నా సిలువనెత్తుకున్నాను, నేను ఏమైనా అయిపోవడానికి ఇష్టపడుతున్నాను యేసయ్యా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆటలు పాడటం కాదు, కదిలితే ప్రేమించేదన్ అధికము. నేను మాటలేనా? అంతసేపు ప్రేమిస్తే మరి ఆయన ప్రాణం పెట్టాడు కదా ప్రేమించి, మరి నువ్వు కూడా పెట్ట బద్ధుడవై బద్ధురాలవై, నేను కూడా పెట్ట బద్ధులమై ఉండాలి కదా. గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నాకు అనుగ్రహించిన పిల్లలారా, కాపరిగా నాకు మీ మీద బాధ్యతను అప్పచెప్పాడు నా తండ్రి. అందుకే మిమ్మల్ని జాగ్రత్త చేయుట న్యాయమని మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఈ మాటల్ని పెడచెవిన పెట్టకండి. ఎంత పెద్ద ఫేమస్, ఎంత పెద్ద హడావుడి పాస్టర్ బోధించినా శ్రమలకు ముందే మనం వెళ్ళిపోతామనే బోధన ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. నిద్రమత్తులు కాకండి, శ్రమలకు సిద్ధపడండి. కొంతమంది ఈ మాట నచ్చనోళ్ళు, సిలువను ద్వేషించేటువంటి దిక్కుమాల క్రైస్తవ్యం ఒకటి వచ్చిందని చెప్పాక వాళ్ళు ఒకవేళ నన్ను విమర్శించినా తిట్టినా నొచ్చుకోవద్దు. ఎందుకంటే నేను చెప్పే మాట వాళ్ళని గుచ్చిద్ది కాబట్టి నొచ్చుకొని ఖచ్చితంగా నన్ను విమర్శిస్తారు. బయటికి విమర్శించకపోయినా లోపలైనా గుటగుటలాడుతూ ఉంటారు.
నేను కనపడితే చాలు ఎగాదిగా చూస్తూ ఉంటారు, వీడు తేడా. ఎందుకు తేడా అంటే వీడు శ్రమలు ఉన్నాయని చెబుతాడు, శ్రమల్లో మనం ఉంటామని చెబుతాడు. అందరూ శ్రమలకు ముందే మనం వెళ్ళిపోతామని చెబుతుంటే వీడు మాత్రం శ్రమల్లో మనం ఉంటామని చెబుతాడు. మామూలుడు కాదు. ఏడిచారు, ఏడిచారు. నేను పట్టించుకోను, మీరు లక్ష్య పెట్టొద్దు. కానీ నేను అందించింది మాత్రం సత్యం. ఫైనల్ క్లైమాక్స్లో మళ్ళీ ఇంకొక మాట చెబుతున్నా ఇందు మూలంగా, మనం సిద్ధపడదాం అంటున్నా, సరే సిద్ధపడతాం. నిజంగా ఫైనల్ క్లైమాక్స్లో శ్రమలు లేవు, ఉండకుండా ఏం ఉండదో, మనం కన్ఫామ్గా రిఫరెన్సులు చూపించా ఉంటాయి. ఒకవేళ వాళ్ళు చెప్పినట్టే లేవు అనుకో, మనకేమన్నా నష్టమా చెప్పండి? కానీ వాళ్ళ కర్మగాలి నేను చెప్పిందే నిజమై, మనం చెప్పిందే నిజమై, వాళ్ళు చెప్పింది అబద్ధమై, వాళ్ళు లేవనుకున్న శ్రమలు ఉన్నాయి అనుకో, అప్పుడు ఏం చేస్తారు? నేను చెప్పనా? క్యూ కడతారు ముద్రకి. ఎందుకు? సిద్ధపడలేదు కాబట్టి, ప్రిపేర్ అవ్వలేదు కాబట్టి క్యూ కడతారు ముద్రకి. అప్పుడు ఎవరు నష్టపోతారు? ఏ బోధ విన్న వాళ్ళు నష్టపోతారు? షాలేము రాజన్న శ్రమలకు ప్రిపేర్ చేశాడు. ఇది మాకు నష్టం కలిగించే బోధ కాదు, మాకు మేలు కలిగించే బోధ. ఉంటే ఫేస్ చేస్తాం, లేకపోతే వెళ్ళిపోతాం. కానీ శ్రమలు లేవని బోధించబడుతుంది మీకు, అది డేంజర్ బోధ. కర్మగాలి రేపు ఉన్నాయి అనుకో, కర్మగాలి కాదు, వాక్యం నెరవేరి ఉంటాయి. రేపు అందులోకి వచ్చిన తర్వాత మీ విశ్వాసం బ్లాస్ట్ అయింది, భ్రష్టులవుతారు, జాగ్రత్త అని వార్నింగ్ ఇవ్వండి. వింటే ఉన్నారు, విన్నారు, లేకపోతే వాళ్ళ కర్మ.